ఎంబడే ప్రభుత్వం
ఇవ్వాలి ఇవ్వాలి.
6000 పెన్షన్ పెంచిన ప్రభుత్వం ఎంబడే
ఇవ్వాలి ఇవ్వాలి.
6000 పెన్షన్ పెంచినటువంటి ప్రభుత్వం ఎంబడే
ఇవ్వాలి ఇవ్వాలి.
వర్ధిల్లాలే వికలాంగుల ఐక్యత,
వర్ధిల్లాలే వర్ధిల్లాలే.
NPRD జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ NPR జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
NPR జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
NPR జిందాబాద్.
వర్ధిల్లాలే వికలాంగుల ఐక్యత.
పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం విడనాడాలి, ఇచ్చిన హామీని అమలు చేయాలి అని చెప్పేసి NPRD తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వికలాంగులందరికీ వెంటనే 6000 రూపాయలు పెన్షన్ పెంచాలి. అట్లనే ఈరోజు పెరిగిన ధరలు పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. ఈ పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా పెన్షన్లు మాత్రం పెంచేటటువంటి పరిస్థితి లేదు. ధరలు ఆకాశాన్ని అంటేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని పెరిగిన ధరలకు అనుగుణంగా కూడా పెన్షన్ పెంచే పద్ధతిలో ఈ ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే కేంద్ర ప్రభుత్వం ఇవాళ మోడీ గారు చెప్తారు గొప్ప
ఫార్వర్డ్ చేద్దాం. ఫార్వర్డ్ చేసి తొందర అయ్యేటట్టు మనం దాని గురించి ఆలోచించాలి.
ఎక్కడ అయిపోయినా సార్ 2 ఏళ్ళు అర్థం ఇప్పటికి లేదు.
ఓకే, అది జాయింట్ కమిటీ మీటింగ్ మనం పెడతాం.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఇక్కడ వికలాంగుడు వచ్చి దిగుతాడు. ఈడ నుంచి ఆంధ్రాకు ఒక బ్యాటరీ ఆటో పెట్టాలి, గవర్నమెంట్ పెంచాలి. వీడికెళ్ళి ఆఫీస్ దాకా ఇప్పుడు నేల కొంచెం నడిచేటోళ్ళు ఎన్నిసార్లు సార్ హనుమంతరావు కలెక్టర్ ఉందని చెప్తారు.
మేము డైరెక్టర్కు రాసినాం. అది వాళ్ళు డైరెక్టర్కు రాసి.
ఈ నుంచి ఆడికే మాకు అవతలకి లేదు.
మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా వికలాంగుల పెన్షన్ పెంచాలి అనేటటువంటిది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గొప్ప చెప్తుంటది, మోడీ గారు గొప్ప చెప్తారు. ఇవాళ వికలాంగులకు కేవలం కేంద్రం వాటా 300 రూపాయలు ఇస్తా ఉన్నారు.
అందరికి నమస్కారం. ఈ javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.